ఒక ప్రశ్న ఏమన్నాడంటే, మరణము తరువాత మనుషులు తిరిగి బ్రతకగలరా? యేసయ్య చెప్తున్నాడు, మరణము తరువాత ఏముందంటే, శ్రీనివాసరెడ్డి గారు, మనిషి తిరిగి మరలా బ్రతుకుతాడు. అయితే పరలోకములో నువ్వు బ్రతుకుతావా, అగ్నిగుండములో నువ్వు బ్రతుకుతావా తెలుసుకో. పరలోకములో నువ్వు బ్రతకాలంటే పరలోకములో పాపులకు చోటు లేదు. ఎవరి పాపాలు క్షమించబడతాయో, ఎవరి పాపాలు ప్రజాపతి రక్తములో కడగబడతాయో, పాపములు క్షమించబడిన వారు మాత్రమే పరలోక రాజ్యములో ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ సువార్త ఇలాగే చెప్తారులే, పాస్టర్ గారు ఇలాగే చెప్తారులే, బైబిల్లో అలాగే ఉంటుందిలే, ఇప్పుడు మా పితరులందరూ ఎక్కడికి వెళ్ళారు, మేము కూడా అక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు కొంతమంది. వారి విషయమై దేవుడు చూసుకుంటాడు, అలా ఉంచాలి. But what about you? నిన్ను గురించి నువ్వేమనుకుంటున్నావు? మరణము తరువాత ఒక జీవితం ఉంది, అది మరణమా, అగ్నిగుండములో నువ్వు ఉంటావా, లేకపోతే పరలోక రాజ్యములో నువ్వు ఉంటావా? అగ్నిగుండము నుండి తప్పించి పరలోక రాజ్యములకు నిన్ను తీసుకొని వెళ్ళడానికి దేవాతి దేవుడే సశరీరుడుగా నరావతారిగా ఈ లోకమునకు వచ్చి నీ నా పాపముల నివృత్తికి కావలసిన పరిశుద్ధ రక్తమును రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము సిలువ అనబడిన బలిపీఠం మీద చిందించి సమాధి చేయబడి మూడవ దినమును తిరిగి లేచాడు. ఇక నువ్వు ఏమి చేయనవసరంలా, ఎటువంటి ఆచారాలు చేయనవసరంలా, పుణ్యకార్యాలు చేయనవసరంలా, ఏది చేయనవసరంలా, ఒకే ఒక బలి చేసి ముగించాడు. ఆ బలి యందు నువ్వు విశ్వాసం ఉంచితే చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నిత్య అగ్నిగుండము నుండి తప్పించబడి నిత్య జీవానికి వెళ్తావు. ఎందుకని యేసయ్య నిత్య జీవం గురించి చెప్పిన మాటలు మనం నమ్మాలంటే, యేసయ్య ఒక్కరే మరణము అవతలకి వెళ్ళి తిరిగి వచ్చిన వాడు. కాబట్టి ఈ సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు యేసయ్య ఈ లోకమునకు అరుదించాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.